మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
బయట ఎక్కడున్నా కానీ చర్చ, కామన్ మ్యాన్ కామన్ పీపుల్లో చర్చ ఏంటంటే రాహుల్ గాంధీని జగన్ కలుస్తాడా అంటే ఈ ఈవీఎంస్ గురించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చర్చించారు, అంటే మాట చేశారు కదా ఇట్లా స్కామ్ జరిగి ఉండొచ్చేమో అన్నట్టు. అది ఇప్పుడు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీతో కలిసి ఏమన్నా పనిచేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
అలా కాదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహుల్ గాంధీ మీద ఎలక్షన్ కమిషన్ ఇది ఒక చర్యలకి ఏదో మాట్లాడుతుంది.
అవును.
ఇతనికి ఇన్ని కబుర్లు చెప్తాడు కదా, ఈ ఫామ్ ట్వంటీ మీద ఏంటి, ఫామ్ సెవెంటీన్ మీద ఇవన్నీ మాట్లాడుతున్నారు, వీవీ స్లిప్పులు తగలెట్టేశారు, ఇవన్నీ వీళ్ళు తెలిసి చేస్తున్నారు, తెలియజేస్తున్నారు. రాహుల్ గాంధీ ఎప్పుడు నిద్రలేచాడండి? సంవత్సరం తర్వాత నిద్రలేస్తాడా? ఓ పక్క మహారాష్ట్రలో శవయాత్రలు చేశారు ఈవీఎం మిషన్లు అట్లన్నిటి మీద. ఒరిస్సాలో ఎంత తీవ్రమవుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఏ రోజున మాట్లాడా? ఎలక్షన్స్ జరిగిన తర్వాత రాహుల్ గాంధీ ఏ రోజున ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ గురించి మాట్లాడా? ఏ ప్రాతిపదిక మీద కలుస్తారు వీళ్ళు? ఏమైనా షర్మిల అనుకున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి ఎలా పడితే అలా ఈల్డ్ అవ్వడానికి? రాజశేఖర రెడ్డి గారే రక్తం పంచుకుపుట్టిన బిడ్డ, అతను ఖచ్చితంగా ఈల్డ్ అవ్వడు. ఏ పార్టీ మీద వ్యతిరేకత, అతని పోరాటం భూస్థాపితమైన కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో, అది అతనితో పెట్టుకుంటే అలాంటిది మళ్ళీ వచ్చి దేహి జహాపన రాజకీయాలు అంటే అతనితో కుదరవు. ఆ పడదానికి మీరేదో ఊహాజనితమైన విషయం ఏదంటే రాహుల్ గాంధీ జగన్మోహన్ రెడ్డితో కలుస్తాడని ఊహకందని విషయం జరగని పని. రెండోది ఏంటంటే ఇంకా హైపోతికల్గా ఈ రాబోయే రాజకీయాలను శాసించే స్థాయి జగన్మోహన్ రెడ్డికి ఉంది అన్నది మాత్రం దేశంలో ఉన్న బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ అతి దగ్గరలో రియలైజ్ అవ్వాల్సిన విషయం. సో దీంట్లో వీళ్ళు ఎక్కడి నుంచి ఏ బాణాలు సంధిస్తారన్నది వాళ్ళ తాపత్రయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఇదే రాహుల్ గాంధీకి నిజంగా బుర్ర అన్నది కామన్ సెన్స్ అన్నది యూజ్ చేయగలిగితే సుప్రీంకోర్టు లాంటి దానికే సారీ చెప్పి తప్పించుకుని తిరుగుతున్న ఎలక్షన్ కమిషను మళ్ళీ ఎంత జరిగి మీరు డెమాన్స్ట్రేషన్స్ ఇచ్చిన తర్వాత కూడా మీకే నోటీస్ ఇచ్చేంత సామర్థ్యం ఉన్నప్పుడు మీరు ఈ తెంగరబుచ్చి వ్యాపారాలు ఎప్పటితోనైనా ఆపేసి ప్రజలకి మీకన్నా ముందే అందరికీ మాలాంటి వాళ్ళందరికీ తెలుసు అసలు ఎలక్షన్ కమిషన్ ఎంత దరిద్రంగా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిందో.
నోటీస్
ఇవాళ రాజ్యసభలో కానీ
అంటే ఇక్కడ రాహుల్ గాంధీ చేసిన పని ఏంటంటే సార్, ఎవరైతే మనలాంటి వాళ్ళందరూ కూడా మనము చెప్తా ఉన్నామో అది డెమాన్స్ట్రేషన్ చేయటం వల్ల ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్గా he has reach lot many people అనేది అతను బయట కామన్ మ్యాన్ అనుకునేది.
ఊరుకోండి సార్, మా మస్తాన్ రావు గారికి, మా ఆర్ఆర్ మస్తాన్ గారికి పిలిచినా, లేకపోతే కేకే గారిని పిలిచినా, లేదా నన్ను పిలిచినా ఇంద్రనీళ్ళు ఈయనకైనా బ్రహ్మాండంగా డెమాన్స్ట్రేషన్ ఇస్తాం మేము.
ఆరామ్స్
ఆయనకి అసలు సగం నాలెడ్జ్, అసలు బుర్రలేనితనం. ఎందుకంటే నేను ఒక విషయం చెప్తాను, ఈ బయటకు వచ్చి అరణ్య నిరోధన ఎందుకంటే నాకు అర్థం కాదు. ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అపోజిషన్ పార్టీ చాలా స్ట్రెంథన్గా ఉంది ఫస్ట్ థింగ్. ఉభయ సభల్లో ఉభయ సభల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎలక్షన్ ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించి గౌరవ సుప్రీంకోర్టులో కూడా వీళ్ళు ఎస్ఓపి ఇచ్చిన, గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్ఓపిని కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. They fail to prove. నాకు పార్లమెంట్కి పిలిచి ఉభయ సభల సాక్షిగా అపాలజీ చెప్పి దీని మీద నాకు క్లారిటీ కావాలి, ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యాన్ని ఈ విధంగా కూనీ చేశారు.
ఈ ప్రతిపాదన ఎక్కడైతే లేకుండా ఎడ్డిమాలోకంలో కూర్చుని డెమాన్స్ట్రేషన్ ప్రజలకు ఇస్తే, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఎవడికి కావాలండి? ఎవడికి ఉపయోగం? జీరో నెంబర్ రిజిస్ట్రేషన్తో ఎనభై ఓట్లోనే వంద ఓట్లని ఈ పెట్టకథలన్నీ ఇని చెవులు పుల్లడిపోయాయి. అతను చేయవలసిన ఇమీడియట్ ఇదేంటంటే జాతీయ స్థాయిలో నేషనల్ పార్టీ కింద ఏడిసిన పాపానికి, ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ రెండు తోడు దొంగలే. మన రాష్ట్ర విభజనప్పుడు ఆ విభజించాడు, ఈడేమో ఎడ్ని ఇచ్చేస్తామని చెప్పి మన చిన్నపిల్లలు చేసి పది సంవత్సరాలు చేసి బట్టి మన మోసం చేస్తున్న ఉదంతం తెలుసు. ఎలక్షన్ మిషన్లు తీసుకొచ్చింది వీళ్ళే, ఎలక్షన్ మిషన్లో అవకతవకలు ఏలెత్తి చూపిస్తుంది వీళ్ళే, బ్యాలెట్ పేపర్లో కూడా రిగ్గింగ్లు జరిగాయని చెప్పింది వీళ్ళే. అన్నీ వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి ఎలా కావాలంటే వాళ్ళ అధికారం పంచుకోవడానికి వాళ్ళు చేస్తున్న కోతి కొమ్మ చాట్లేవి at the cost of regional parties, at the cost of democracy. చేతనైతే ఉభయ సభల్లో పార్లమెంట్లో ఖచ్చితంగా ఈక్వల్ స్ట్రెంత్ ఉంది మీకు. రాజ్యసభలో అపోజిషన్ చాలా స్ట్రెంగ్గా ఉంది. ఉభయ సభలకి ఎలక్షన్ కమిషన్ని పిలిచి ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి. మహానుభావుడు శాసనం ఉన్నప్పుడు వీళ్ళిద్దరే కదా సార్, ఇద్దరు కాదు ముగ్గురు ఉండాలి దాంట్లో, ఒకడు కాదు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేస్తుంటే శాసనం అని చెప్పి ఇద్దరు తకరాలుగా మన నెత్తికెక్కించింది వీళ్ళే. స్వతంత్ర ప్రతిపత్తి దానికే ఉంది. ఇక్కడేమో డీకేఆర్ తెల్లారితే ఎలక్షన్ పెట్టుకుని గెలిచిందట, ఎవడికి ఉపయోగం? చెన్నమనేని రమేష్ రెండుసార్లు బట్టి ఇదే అభియోగం, మూడోసారి నిలబడొద్దని ఆపారట. మరి రెండుసార్లు ఎక్కడ పరిరక్షిస్తుంది ఎలక్షన్ కమిషన్ మనకి? ఆరు గంటల లోపు ఉన్న పర్సంటేజ్, ఆరు గంటల తర్వాత ఎనిమిది గంటల లోపు ఉన్న పర్సంటేజ్లు, తెల్లారి డిక్లేర్ చేసిన పర్సంటేజ్ అన్నీ వాళ్ళే డిక్లేర్ చేస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది ఎలక్షన్ కమిషన్. రక్షించేవాడే భక్షకుడు ఉన్నప్పుడు ఆయన పిలిచి ఎక్కడ నెగ్గు తేల్చాలో అక్కడ నెగ్గు తేల్చకుండా మాకెందుకు ఉప్పర్ సోది? ఈ సోది పురాణాలు మా చెవులు పెట్టి ఎనభై ఓటు నెంబర్ ఎనభైలో తొంభై ఓట్లు పడ్డాయి, తొంభై ఓట్లు ఎనభై ఓట్లు పడ్డాయి, ఈ కథలన్నీ మాకెందుకు? ఎవరికి ఉపయోగం? డీకారణం గెలిస్తేనే దిక్కులేదు. ఐదు సంవత్సరాల తర్వాత గెలిచామని చెప్పి జీతభత్యాలు ఇచ్చారు. అది వీళ్ళు పరిరక్షిస్తుంది డెమోక్రసీ. రజత్ కుమార్ గారు ఇరవై ఐదు లక్షల డెబ్బై వేలు ఓట్లు ఎత్తేస్తే సారీ చెప్తే ఎలక్షన్ అయిపోయింది ఐదు సంవత్సరాలు కేసీఆర్ గవర్నమెంట్. అప్పుడు కాంగ్రెస్ నోరు మూసుకుని ఉంది ఇక్కడ. అప్పుడు జాతీయ పార్టీ బీజేపీ ఎంత మెటమెటలాడిపోతుంది తెలంగాణలో, నోరు మూసుకునే ఉంది. ఏ లెక్కర్ స్కామ్ తొక్క స్కామ్ అని చెప్పి వాళ్ళకి నచ్చని కేజ్రీవాల్ని, ఇక్కడ నచ్చని కేజ్రీవాల్ని కేసీఆర్ని గవర్నమెంట్లు కూల్చేయాలి, అయిపోయింది సక్సెస్. ఇండైరెక్ట్గా లిక్కర్ స్కామ్ అభియోగం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద మోపకుండా ప్రభుత్వం నిర్మూలించేశారు. వీళ్ళ కోసమా మనం ఇది ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేస్తున్నారని మన చిడతల పరలో కొట్టుకోవాలి. ఓ రాహుల్ గాంధీ, ఓ నరేంద్ర మోడీ మన ప్రజాస్వామ్య రక్షకులు, వీళ్ళు రక్షించేస్తున్నారని మన భ్రమల్లో ఉండాలి. చూస్తున్నాం కదా సార్ పదేళ్ళు బట్టి ఇదే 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 రాష్ట్రాలకి ఎంత అన్యాయం. మేము విభజించిన రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాలు చిన్న రాష్ట్రాలు చేస్తే మేము ఎలా కడుపులో పెట్టుకుని కాపాడాం, మీరేం పని చేశారు? నేను రెండు రాష్ట్రాల మీద కాంగ్రెస్ గలం ఒక్కరోజునే ఉందా ఇటు తెలంగాణ కోసం కానీ ఆంధ్రప్రదేశ్ కోసం కానీ? వాళ్ళు నిద్ర లేచేట రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ మీద డెమాన్స్ట్రేషన్ ఇస్తుంటే మనం కూర్చుని అలా ఓట్ ఫర్ డెమోక్రసీ సంవత్సరం నుంచి మొత్తుకుంటుంది. ఏ అప్పుడు సంఘీభావం ప్రకటించడం రాదా?
నిద్రపోయావు ఎక్కడన్నా?
సార్ ఇప్పుడు నోటీస్ ఇచ్చింది కదా సార్, ఏం చేయబోతుంది ఇప్పుడు? ఆయన ప్రూవ్ చే చేయగలడా లేకపోతే ఏంటి సార్ అది మళ్ళీ అట్లాగే అటక ఎక్కిద్దా సార్?
ఏమీ ప్రూవ్ చేయలేడు సార్ అతను. నిజం వాస్తవమైనా ఎక్కడా ఒప్పుకుంటారు వాళ్ళు? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ చేస్తే స్వతంత్ర ప్రతిపత్తి ఎత్తేయాలి వాళ్ళకి. గౌరవ రాష్ట్రపతి గారి ఆధ్వర్యంలో ఎలక్షన్ రెండు నెలల ముందు స్టేట్లోను సెంట్రల్లో ఉన్న కలెక్టర్స్ అందరినీ ఏ రాష్ట్రానికి ఎవరిని ఎప్పుడు బదిలీ చేస్తారో ఒక కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ ఆవిడ దగ్గర గౌరవ రాష్ట్రపతి గారి దగ్గర పెట్టుకుని కరెక్ట్గా పదిహేను రోజుల ముందు ఇలా డెప్యుటేషన్స్ మీద ఏ రాష్ట్రం నుంచి ఎక్కడ వేస్తున్నారో కూడా తెలియకుండా చేస్తేనే ఎలక్షన్ ప్రక్షాళించబడుతుంది. అంతవరకు అయితే ఇదంతా మ్యాచ్ ఫిక్సింగ్ ఎలక్షనే. రోజు రోజుకి ప్రజాస్వామ్యం మీద, ప్రజాస్వామ్య విలువల మీద, ప్రజలకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం పోతుంది. అలాంటి ఎలక్షన్ కమిషన్ చూస్తున్నాం మనం. కర్మ, ఏం చేస్తాం? తప్పు జరిగిందని వాళ్ళే చెప్తారు. ఒక పక్కన గౌరవ సుప్రీంకోర్టు సారీ చెప్తారు, ఇక్కడ అజిత్ కుమార్ సారీ చెప్తాడు. అవుట్కమ్ ఇంకా నాకు ప్రజాస్వామ్యంలో నేను ఎన్నుకునే ప్రభుత్వమే లేనప్పుడు దేనికి నేను గౌరవించాలి, దేనికి నేను ఆక్షేపించుకుని మాడాలా?
సార్ ఏంటి సార్ పులివెందుల జెడ్పీటీ ఎలక్షన్స్ ఎటువైపు వెళ్తున్నాయి ఏంటి అసలు? రసాబసిగా జరుగుతూ ఉంది నువ్వంటే నువ్వని.
ఇందులో జరిగిపోయింది చచ్చిపోయింది ఏం లేదు సార్. గెలిచినా ఓడినా వాడికి ఏం ఫరక పడదు దాంట్లో. కానీ అంటే ఎవడు మట్టుగాడు బీటెక్ రవి లేటోడు అండ్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పర్సనల్గా తీసుకొని ఇజ్జత్గా సవాళ్ళు పులివెందుల్లో తెలుగుదేశం జెండా ఎగరాలని చెప్పి అతికిపోతే వచ్చే ఉపద్రవాలు ఎలా ఉంటాయంటే, ఉదాహరణకి అక్కడ మీరు ఒకటి గమనించండి, polling station number six seven eight nine ten eleven ఈ నాలుగిట్లో ఆరు ఆరు బూత్లు అనుకోండి. ఒకటి నుంచి ఎనిమిది వందల ముప్పై నాలుగు ఓట్లు ఉన్నాయి. ఎర్రబల్లి ఎంపీ ఎలిమెంటరీ స్కూల్ నుంచేమో నల్లపరెడ్డి జెడ్పీ స్కూల్కి ట్రాన్స్ఫర్ చేశారు, రెండు కిలోమీటర్ల దూరం. అలాగా నల్లపరెడ్డి జెడ్పీ స్కూల్ నుంచి ఎర్రబల్లి ఎలిమెంటరీ స్కూల్కి రెండు కిలోమీటర్లు. అలా మొత్తం మీరు చెప్తే నంబరు ఒకటి నుంచి ఎనిమిది వందల ముప్పై నాలుగు, ఎనిమిది వందల ముప్పై ఐదు నుంచి పదహారు వందల అరవై ఎనిమిది, పదహారు వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వందల ఇరవై నాలుగు, రెండు వేల రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఏడు వందల ఎనభై, రెండు వేల ఏడు వందల ఎనభై ఒకటి నుంచి మూడు వేల మూడు వందల ముప్పై ఆరు, మూడు వేల మూడు వందల ముప్పై ఏడు నుంచి మూడు వేల తొమ్మిది వందల ఒకటి. అంటే దగ్గర దగ్గర మీరు ఆద్యంతం గమనిస్తే రెండు వేల దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల ఓట్లు గేమ్ చేస్తున్నారు. ఏది రెండు నాలుగు కిలోమీటర్లు. మనం సాధారణంగా ప్రజాస్వామ్యం అంటే ఏమనుకుంటాం సార్? ప్రజల చేత, ప్రజల వల్ల, ప్రజల కొరకు అనే డెమోక్రసీ ఎబ్రివేషన్లో ఏ ప్రభుత్వం వచ్చినా విద్య, వైద్య, ఆరోగ్యం మాకు అందిస్తారు అన్న ఆక్రమణంతో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుకుంటున్నాం మనం. కానీ ఆఖరికి ఈ ప్రజాస్వామ్యంలో మన దౌర్భాగ్యం ఎలా నడిచిందంటే, నా ఓటు నా నియరెస్ట్ పాయింట్లో ఉండేలా కూడా డెమోక్రసీలో కాపాడుకోండి అనే పరిస్థితికి వచ్చింది. ఎక్కడైనా రెండు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల రేడియస్లో ఓటింగ్ ఉంటుంది సార్ ఎక్కడైనా?
లేదు సార్.
ఇది ఆశ్చర్యకరంగా ఈ ప్రజాస్వామ్యంలో ఏడ నుంచి ఎటు వెళ్తున్నాం, వీళ్ళకి స్వతంత్ర ప్రతిపత్తి దేనికి ఇచ్చామన్న దాని మీద అసలు ఊహకు అందట్లే. పదివేల పైచీలు కోట్లు ఉన్న పులివెందుల ఎలక్షను అండ్ ఇక్కడ ఒంటిమిట్ట దగ్గర ఇరవై ఆరు వేలు ఓట్లు ఉన్నాయి. ఎలా ఉంది తెలుసా సార్? అదేదో రణరంగాన్ని పరితపించేలాగా పదివేల నుంచి ఇరవై వేలు ముప్పై వేలు కూడా కుటుంబానికి ఏమి కాకుండా ఇస్తున్నారట. ముప్పై ఐదు వేలు యాభై వేలు
ఓటుకా సార్? ఇంటికా?
ఓటుకి. ఇంటి ఇంట్లో నాలుగైదు ఓట్లు ఉంటే యాభై వేలు అలాగా.
కాదు నాకు అసలు ఎవరి నుంచి ఆడ తీసుకొచ్చేస్తున్నారు బీటెక్ రవి గారు ఇలాంటి వాళ్ళందరూ డబ్బులు ఏడ నుంచి వస్తున్నాయి వీళ్ళకి? చెట్లు కనుక వస్తున్నాయా? పోనీ మీరు ఇంకోటి గమనించారు, ఒక ప్రాంతీయ పార్టీ సాధారణంగా ఓడిపోయిన తర్వాత, అంటే ఎలక్షన్ అయిన తర్వాత ఒక అభ్యర్థి ఏమైనా చచ్చిపోతే ఒక మొనాటమీని బ్రేక్ చేస్తూ ఫస్ట్ టైం చనిపోయిన అభ్యర్థి మీద కూడా ప్రత్యభ్యర్థి నిలబెట్టారు. పోనీ ఇక్కడ ఒంటిమిట్ట అంటే అమర్నాథ్ రెడ్డి గారు గెలిచారు, ఎమ్మెల్యే అయిపోయారు కాబట్టి రాజీనామా, సుబ్బారెడ్డి గారు నిలబడ్డారు, అది జరుగుతుంది. కానీ ఇది వైవిధ్యభరితంగా ఇది ఎక్కడ రాక్షస దాడులు, ఇది ఎక్కడ ఒంటెద్దు పోకళ్ళు, ఎక్కడ వెచ్చలవిడిగా డబ్బులు పంచుతూ. నిన్న నాకు సీఎం రమేష్ గారి తాలూకా ఒక సర్వేయర్ వెళ్ళాడు ఎలక్షన్ అనాలిసిస్ చేయడానికి, ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. సార్ మీరు ఎంత బుల్డోస్ చేస్తారో చేసుకోండి సార్, ఎంత దాష్టికాయలు చేసినా సరే ఎలక్షను రెండు వందల నుంచి నాలుగు వందల ఓట్లతో గ్యారంటీగా ycsrp గెలవబోతుందని చెప్పేసాడు అతను. నేనే అన్నాను, ఏదేంటంటే వన్ సైడ్ చేస్తున్నారట కదా ఎలక్షన్ అంటే, మీరు ఎన్నైనా చేసుకోండి సార్, ప్రజాస్వామ్యంలో ప్రజలు న్యాయ నిర్ణేతలు, ఇది ఏమి ఈవీఎం మిషన్లు కాదు కదా. వాళ్ళు పగబట్టేసి మరీ ఓటేయడానికి వెళ్తున్నారు. ఎందుకంటే రెండు నాలుగు కిలోమీటర్లు అంటే ఏ బస్సుకో లేకపోతే ఎవడ బండి మీద ఎక్కి వెళ్ళకుండా ఎవడ ఊరుకోడు కదా. అందులో ఇంటెన్షనల్గా ఎప్పుడైనా, అది కాక మొన్న ఎమ్మెల్సీ రవి గారిని వాళ్ళందరినీ అటాక్ చేసినప్పుడు అటాక్ చేసినప్పుడు ప్రజలే కదా ప్రతి రియాక్ట్ రియాక్ట్ అయ్యి వాళ్ళని సేవ్ చేసింది కూడా. సో అలాంటి పులివెందుల దగ్గర లేనిపోని తలకాయ నొప్పులు తీసుకొచ్చి ఏ ఫ్యాక్షనిజాన్ని నిర్మూలించడానికి రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదో తపనలు పడ్డారని చిన్నప్పటి నుంచి చదువుకున్న దగ్గర ఇవాళ ఏ ఫ్యాక్షన్ నిద్ర లేపితే మీరే నేడు ఫ్యాక్షన్ చేయగలరు, అవతల వాళ్ళు చేయలేరా? అలా రామసుబ్బారెడ్డి చెప్పిండు కదా మొన్న, ఏ మాకు ఇటు చేత కదా ఎన్నాళ్ళు బట్టి గమ్మున ఉన్నాం అనుకుంటున్నారా అని. ఏమవుతుంది, ఇంకా తీవ్రత పెరిగిపోతుంది. అసలు స్థానికంగా ఆ వీధిలో ఎవరున్నాడు, ఈ వీధిలో ఎవరున్నాడు నిలబడతారు అక్కడ. అంతకన్నా కొత్తవాడు ఎక్కడి నుంచి వచ్చి నిలబడతారు సార్? ఓ స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మీకు నిబద్ధతలు పాటించకుండా ఎక్కడ లేని భావావేశాలు అంటే కుప్పంలో ఓడగొట్టారు కాబట్టి, అంటే కుప్పంలో మీరు చేతకాక కాడి వదిలేసి పోయారు, మేము ఎలక్షన్ వన్ సైడ్ చేసుకోండి మేము నిలబట్టలేదని చెప్పి విరమించుకున్నారు మీరు. మరి అప్పుడు వాళ్ళు గెలిచారని ఏడిస్తే ఏం లాభం? ఇప్పుడు పులివెందుల కుప్పం లాంటికి ఔన్నత్యాలు ఉన్నాయి, అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, ఇది మీది కుటుంబానికి, ఇది వారసత్వ రాజకీయాలు చేసుకుంటారు, అక్కడి నుంచి కాంక్రీట్గా మీరే గెలుస్తారని అందరూ చెప్తున్నారు కదా. ఇది ఎక్కడ వింత పోకడలు నాకు అర్థం కావట్లే. దీని ప్రతిదానికి ప్రెస్టేజేనా? ఎలాంటి ప్రెస్టేజ్ పోతే ఏమవుతుంది చూద్దరు. కానీ స్థానికంగా స్థానికతను జస్టిఫై చేయడానికి ఒక ఆడపిల్ల ఇంట్లో భర్తను కోల్పోయి ఆ అమ్మాయి ఎలక్షన్ నిలబడింది. మీరు హెచ్చులకు పోయి బీటెక్ రవి గారు భార్య నిలబడితే ఆవిడ రాజకీయ ఔన్నత్యాలేటి? అలా మా శ్రీనివాసరెడ్డి గారి భార్య నిలబడింది, గెలిచింది, ఎమ్మెల్యే అయిపోయింది కాబట్టి ఈయన కూడా నిలబెట్టేస్తారా? మాజీ ఎమ్మెల్సీ గారి భార్య కూడా జడ్పీటీసీ అని. ఏం జరుగుతుంది అసలు? ఏమైనా అర్థం పర్థం ఉండి ఎలక్షన్ దీన్ని బట్టి వెళ్తే కేవలం చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది, బీటెక్ రవి గారి ప్రెస్టేజ్గా పోయి ప్రెస్టేజియస్గా ఎలక్షన్ చేస్తున్నారు, అంతకన్నా ఇంకెళ్ళలేదు దాంట్లో. పులివెందుల్లో ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం జెండా ఎగరేద్దామని, ఎగరేద్దామంటే ఇదేమన్నా జాతీయ పతాకం ఎక్కడ పడితే అక్కడ ఏమీ కాకుండా ఎగరేసుకునే సర్వ హక్కులు ఉన్న రాజ్యాంగపరంగా ఉన్నదైతే జాతీయ పతాకానికి. ఇది ప్రాంతీయ పార్టీ, మీ పార్టీ జెండా ఎగరాలంటే అక్కడ ప్రాంతీయంగా ప్రాంత ప్రజలు మిమ్మల్ని ఓన్ చేసుకోవాలి. అప్పటిదాకా ఓపిక కావాలి.
Right sir.
ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో రెండు పార్టీలు మీరు గమనించుకోగలిగితే నలభై శాతం ఓటు బ్యాంకులతో స్థిరీకరించబడ్డాయి. ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ దగ్గర దగ్గర మీకు రాయలసీమ అంతా ఓటు బ్యాంక్ ఉందని చాలాసార్లు నేనే చెప్పాను. ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ ప్రభుత్వ వ్యతిరేకత పరంగా మీరు పెంచుకోవడానికి ఉపయోగపడుతుందో తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుందో ఎలక్షన్ నిదర్శనం మీకు. అందుకనే ఇంకేం లేదు.
సరే, ఇక మరో మరొక అంశంలోకి వెళ్తే నిన్న ఒక సినిమా లాంచ్లో హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఏదైతే లాంచ్ అయిందో ఆ లాంచ్లో చూస్తే జూనియర్ ఎన్టీఆర్ గారు మా మా నాన్న మా తాత అన్నారు, కానీ ఎక్కడ మా బాబాయ్ అనే మాట ఎక్కడ అనలేదు సార్. ఎందుకని అంటారు సార్?
ఒకప్పుడు ఆయన రాజకీయాలు అదే సినిమాలు మొదలెట్టినప్పుడు బాబాయ్ బాబాయ్ తాతయ్య తాతయ్య అని మన ప్రాణాలు తినేస్తుండేవాడు. ఇప్పుడు ఒకరిని వదిలేసినందుకు ధన్యవాదాలు చెప్పండి ఆయనకి. ఎందుకంటే సెంటెన్స్ ముందు బాబాయ్, సెంటెన్స్ తర్వాత బాబాయ్, సెంటెన్స్ ముందు తాతయ్య, సెంటెన్స్ తర్వాత తాతయ్య. ఈ సినిమా వాళ్ళకి ఏముంది సార్, వాళ్ళకి ఏముంది ఆ సినిమా గురించి వాళ్ళ నాన్నగారిని తాతగారిని ప్రమోట్ చేసుకుంటూ. వాళ్ళ నాన్నగారు ఎప్పుడో డిజైన్ చేసుకున్నాడు తెలుగుదేశాన్ని, అండ్ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని డిజైన్ చేసుకున్న వ్యక్తి అతను. అయితే అదే తండ్రి అడుగుజాడలో నడుస్తున్న జూనియర్ ఎన్టీఆర్ కింద చూడాలి. ప్రయత్నించినంతకాలం ప్రయత్నించాడు బాబాయ్ పరంగా ఆయనని. ఆయన ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడలో నడుచుకుంటూ డిజైన్ చేసుకునే కాన్సెప్ట్ వచ్చిందో, ఈ ఊరికి ఎంత దూరం ఆ ఊరికి అంతే దూరం ఉంటుంది కదా సార్. అలా కళ్యాణ్ రామ్ గారు చంద్ర ఈయన ఎప్పుడో డిజైన్ చేసుకున్నారు ఆ విషయంలో.
అంటే రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలకు వచ్చే ఆలోచన ఏం లేదా సార్ ఆయనకి ఇప్పుడు?
ఇంకా ఎక్కడ సార్ ఈ రోజుల్లో పొలిటికల్ సినారియోలో సినిమా యాక్టర్లను ఎంటర్టైన్ చేసే అంత సామర్థ్యాలు గతంలో రామారావు గారితోనే లాస్ట్ అండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ ఇంకోసారి ప్రయత్నిస్తే చేతులు కాల్చుకోవడమే తప్ప ఏం లేదు. లేదంటే పవన్ కళ్యాణ్ లాగా జహాపన అని దేహి అని రాజకీయాలు చేసుకోవాలి. నీ పంచం నేను ఎన్నాళ్ళు ఉన్నా బానిసత్వ రాజకీయాలు చేయడానికే ఉన్నాను తప్ప నాకు స్వతంత్ర ప్రతిపత్తి లేదని ఆయనలా చేస్తే రాజకీయాలు చెల్లుబాటు. లేదు ఇదే తెలుగుదేశంలోకి వచ్చి బాలకృష్ణ గారి లాగా ఏదో నియోజకవర్గం ఎంచుకుని ఈయన ఫ్రెండ్ అయితే కొడాలి నాని కడుపు కొట్టి గుడివాడ రామారావు గారు నచ్చావు నేను అని అవే పెట్టకథలు చెప్పి గుడివాడలో కొడాలి నాని కడుపు కొట్టి ఈయన రాజకీయాలు చేసుకోవాలి తప్ప ఒక పార్టీ పరంగా లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇతను ఓన్ చేసుకోవడం ఆ రోజులు ఎప్పుడో చిన్నప్పుడు పెట్టకథలు. ఇప్పుడు ఎప్పుడైతే లోకేష్లో అటువంటి ఎంటర్టైన్ చేశారో తెలుగుదేశంలోకి వీళ్ళకి కర్టెన్ ముగిసిపోయినట్టు.
అంటే ఇక తెలుగుదే
అది నందమూరి తెలుగుదేశం the end. Nandamuri Balakrishna గారే నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంలో సెకండ్ స్ట్రింగ్ లీడర్ కింద ముందుకెళ్తున్నాడు తప్ప ఆయన ఏమి మినిస్ట్రీ కూడా కాదు. మూడు సార్లు కన్సాక్టివ్ గెలిచి ఇప్పటికే మినిస్ట్రీ దిక్కులేదు ఆయనకి. మీరు ఆ వ్యాఖ్యంలో చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు గారు మనవడు అదే నందమూరి తారక రామారావు గారికి మీరు పెద్దపీట వేస్తారు, ఆయన ఏదో లెవెల్లో తీసుకెళ్తారు అన్నది ఊహకంది, ఊహించదగింది కూడా కాదు. అంతకని ఇంకెళ్ళలేదు దాంట్లో.
అంటే గతంలో ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ అప్పుడు కూడా ఆయన ప్రచారం చేశాడు, తర్వాత యాక్సిడెంట్ అయింది, ఆ తర్వాత మెసేజ్ కూడా పంపించాడు కదా సార్. ఇప్పుడు ఎందుకు అంత గ్యాప్ ఎందుకు వచ్చేసింది అంటారు?
హరికృష్ణ గారు త్రూగా హరికృష్ణ గారు త్రూగా గ్యాప్ వచ్చింది తెలుగుదేశంకి ఆయనకి. ఓ మహానాడులో అతను అప్పుడే కదా కొడాలి నాని వీళ్ళందరూ కూడా వాకౌట్ చేసి వచ్చారు ఆయన ఆయన అనుచరుల కింద. అక్కడి నుంచి they started disowning so many things.
సో ఆ ఫ్రిక్షన్లో తండ్రి కన్నా ఎవరు ఎక్కువ కాదు కదా సార్. తాతగారి పరంగా ఇప్పుడు ఒకవేళ తాతగారు ఉండి తెలుగుదేశం నడుస్తుంటారు, హరికృష్ణ గారి కన్నా ఆ హరికృష్ణ గారి మరణానంతరం తాతగారు మళ్ళీ దగ్గర తీశారన్న మాట లేదని ఉంటే అది అర్థం ఉంటుంది. ఎందుకంటే నా వారసుడు నువ్వు ఆ టైపు. ఏదో ఏకంగా టోటల్ సినారియో మారిపోయింది కదా. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తుంది తెలుగుదేశం అది. మీరు దానికి నందమూరి ఫ్లేవర్ ఓన్లీ బయట నుంచి చూడండి, మనకి రూమ్ స్ప్రే కొడితే ఆ నిమిషంకి సంపెంగ పువ్వు వాసన, మల్లెపువ్వు వాసన, గులాబీ పువ్వు వాసన వచ్చినట్టు అప్పుడప్పుడు వాళ్ళు మర్చిపోయినప్పుడు అందరూ మర్చిపోతారేమో అని భయం కొద్ది ఒకసారి రామారావు గారి బొమ్మకి దండేయడం, రామారావు గారి పేరు రెండుసార్లు చెప్పడం తప్ప వాళ్ళు ఒరిజినల్గా వాళ్ళు they are not owning Chandrababu Naidu garu and co are not owning Telugu Desam పర్టికులర్గా చంద్ర రామారావు గారు. సో అలా డిజోనింగ్ క్యారెక్టర్ దగ్గర ఇప్పుడు మళ్ళీ nara lokesh గారి రాజకీయానికి ఖచ్చితంగా ఫ్రంట్ ఎండ్ అయితే పడదు. ఇదే నందమూరి తారక రామారావు గారు అంశలో వచ్చి రామారావు గారు కనుక మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ ఎలక్షన్ స్టార్ట్ చేస్తే, సో ఆ డిస్కంఫర్ట్ ఇప్పుడు తీసుకునే పరిస్థితిలో నారా చంద్రబాబు గారు లేరు, తెలుగుదేశం అంతకన్నా లేదు. మీరు అన్నట్టు ప్రచారకుడు కింద వచ్చి ఇచ్చేస్తే తారకరత్న గారిని చూసాం కదా, పాపం ఆయన ప్రాణంగా తెచ్చుకున్నాడు. అంత ప్రాణంగా తెచ్చుకునే పరిస్థితి తనకైతే లేదు. అప్పుడు కూడా ఆయన ఈయన కూడా ప్రాణంగా తెచ్చుకున్నాడు కదా యాక్సిడెంట్.
అవును.
వాళ్ళ పరంగా ఎవరు వచ్చి క్యాంపెయినింగ్ చేసినా ప్రాణాల మీదకి వస్తుంది, అది గమనించుకోమనండి ఎవరినైనా, అంతకన్నా ఇంకేం లేదు.
ఇంకొక అంశంలోకి వెళ్తే కొత్త అరెస్ట్ జరిగేటట్టుంది ఏపీలో. ఆడుదాం ఆంధ్ర అనేది కొత్తగా మళ్ళీ తెరపైకి వచ్చింది. చూస్తే ఏమన్నారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని లేకపోతే రోజా గారిని ఏమన్నా అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
సార్ ఇది కామెడీ షోకి కూడా ఒక అర్థం పర్థం ఉండాలి సార్. కామెడీ ఎంతవరకు చేస్తారన్నది ఒకసారి ఆలోచించుకోగలిగితే మనకి అసెంబ్లీ సమావేశాలు, మండలి సమావేశాలు, కాగ రిపోర్ట్లు, బడ్జెట్లు, ఈ నాలుగు ప్రాతిపదికగా తీసుకుని మాట్లాడుతాం. ఈ నాలుగిట్లో మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల తర్వాత క్లిస్టర్ క్లియర్గా ఆడుదాం ఆంధ్ర అన్న విషయంలో విత్ అనా పైసలతో కాగ్ రిపోర్ట్ని బేస్ చేసుకుంటూ మండలిలో ప్రశ్నకి సమాధానంగా అందులో ఏమీ లేదన్నది ఎస్టాబ్లిష్ చేయాలి. వీళ్ళ దగ్గర ఏదో రెడ్ బుక్ దాంట్లో నాలుగు పేర్లు రాసుకున్న దగ్గర రోజా ఒకరు, అంబటి రాంబాబు ఒకరు, నెక్స్ట్ పేరు నాని, కొడాలి నాని, వంశీ, అలా ఇరవై మంది పేర్లు రాసి కూర్చున్నారు వీళ్ళు, పని పట్టు ఏం లేకుండా. సో దీని ప్రకారం ఎంతసేపు అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తాం రోజు రోజా గారు అంటే ఒక ఛానల్ అయితే దాని మీద బతికేస్తాడు కొన్నాళ్ళు బట్టి. రోజు రోజా డిబేట్ లేదు వాళ్ళకి నిద్ర పట్టదు. ఏమంటారండి జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహం ఏంటండి అని ఒకటి, రోజా గారు అరెస్ట్ అయిపోతారా ఆడుదాం ఆంధ్ర అన్న రెండు సబ్జెక్టులతో రెండు పాయింట్లతో సంవత్సరం బట్టి ఛానల్ బతికేస్తుంది. అలాగే ఇట్లాంటి కార్యక్రమానికి తెరలేపుకుంటూ ఇదే స్క్రిప్ట్ తెల్లారులేస్తే రోజా అరెస్టు, తెల్లారులేస్తే అంబటి రాంబాబు అరెస్టు, తెల్లారులేస్తే పేరు నాని అరెస్టు, జోగి రమేష్ అరెస్టు, అలా కథలు చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకుని వస్తున్నారు. క్రెడెన్షియల్స్లోకి వెళ్దాం. ఇప్పుడు దీనికన్నా ముందు రంగుల కోసం మూడు వేలు నాలుగు వేలు అని ఎలక్షన్ కోసం వాడేశారు. అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారే నూట తొంభై తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు మాత్రమే ఖర్చు అయిందని చెప్పారు. నూట తొంభై తొమ్మిది పాయింట్ యాభై కోట్లు.
అంటే ఎంత? రెండు వందల కోట్లు కూడా కాదు కనీసం. నూట తొంభై తొమ్మిది పాయింట్ యాభై కోట్లు అంటే యాభై లక్షలు లాస్ట్. అది కంటే ఇంకా యాభై లక్షలు కొరుసుంది రెండు వందల కోట్లు. ఎంత రాసేసారు? మూడు వేలు నాలుగు వేలు దాకా రాసేసారు. అలా మీరు చూసుకోండి, ఏదైనా సరే బడ్జెట్ ప్రకారం అప్పులు అంటున్నారు. మండలిలో యనమల రామకృష్ణ గారు పద్నాలుగు లక్షలు, గవర్నర్తో చిన్నపిల్లని చేసే అబద్ధాల నుంచి పది లక్షల కోట్లు, చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంట్లో డిస్కౌంట్ ఇచ్చి తొమ్మిది పాయింట్ సెవెన్ త్రీ క్రోర్స్, పయ్యావుల కేశవ్ గారు ఆరు పాయింట్ ఐదు మూడు కోట్లు పెట్టారు. సో ఇవన్నీ మీరు గమనిస్తుంటే ఎక్కడికక్కడ ఒక నెగిటివ్ ట్రాన్స్లో ప్రజలకు తీసుకెళ్తూ, ఇదే ఆడుదాం ఆంధ్రలో కాగ్ రిపోర్ట్ ప్రకారం ఆ కిట్ల బ్యాగులకి ఎంత ఖర్చు అయింది, వీటి ప్రకారం రిసిప్ట్స్ ఎంత సబ్మిట్ చేశారు, ఇది బడ్జెట్ ఫిగర్ ఎంత, ఎంత అలొకేషన్ అయింది అంతా క్రిస్టల్ క్లియర్గా చెప్పిన తర్వాత ఎక్కడి నుంచి తీసుకొచ్చి అవకతవకలు చూపిస్తారు? ఎందుకంటే బైరెడ్డి చైర్మన్ ఏమో శాప్ చైర్మన్ చేశారని, ఈవిడేమో క్రీడా శాఖ మంత్రి, పర్యాటక శాఖ మంత్రి చేశారు కాబట్టి వీళ్ళకి నచ్చలేదు కాబట్టి ఎట్లాగైనా సరే. ఎందుకంటే నగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలకి వాళ్ళకి కూడా పరుష పదాలకి వెనక్కి తీసుకోలేదు, ఏది పడితే అది మాట్లాడిన దానికి సంజాయిషి ఇచ్చుకోలేదు కాబట్టి పక్కదారి పట్టించాలంటే రోజా అరెస్టు, రోజా ఆడదా ఆంధ్రాలో డబ్బులు తినేసిందన్న కాన్సెప్ట్ని ప్రజల్లోకి పెనట్రేట్ చేసుకుంటే వాళ్ళు కాలక్షేపం చేసుకోవచ్చు. దీనికి తెరలేపి ఎన్నాళ్ళు ఈ విధంగా ఒక సంవత్సరం పద్నాలుగు నెలలు పరిపాలించారు. ఈ పద్నాలుగు నెలల పాలన కూడా ఈ రోజుకి కూడా ఒక సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్తో ఇంత అవకతవకలు జరిగాయని ఒక్క మాట చెప్పుకుంటాం. ఓ పక్క లిక్కర్ స్కామ్లో రేపు పన్నెండో తారీఖు రేపే తెల్లారితే ప్యానీల్ జైలు కలుపుతుంది, కలిపి రెడీగా ఉంచింది కోర్టు, బెయిల్ మీద తీర్పు రిజర్వ్ చేసింది. ఏమని చెప్తుంది అసలు? అంతలో అందులో కామెడీ చూసారా? కనీసం రిమాండ్కి అడగలేదు, మాకు కస్టడీకి ఇవ్వండి, జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వండి, మాకు పోలీస్ కస్టడీకి ఇస్తే మేము విచారణ చేసి అవుట్కమ్ ఇస్తామన్న ఉదంతం లేవు. కనీసంలో కనీసం రిమాండ్ ఎక్స్టెండ్ చేసుకుంటే వెళ్ళలేదు. ఇది ఎక్కడ విడ్డూరాలండి? ప్రతి దానికి కౌంటర్ అట్నుంచి ఎఫిడవిట్ పడుతుంటే సమాధానాలు చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఇంకొన్నది ఇది. ఆ లడ్డూలతో మొదలెట్టారు, జత్వాని తీసుకొచ్చారు, తర్వాత ఇది తీసుకొచ్చారు, అది తీసుకొచ్చారు, అన్నీ తీసుకొచ్చి లాస్ట్కి మిగిలింది ఆడుదాం ఆంధ్ర. ఇది మొదటి నుంచి మొదటి నుంచి పెడుతున్న కార్యక్రమం, కదంబ కార్యక్రమంలో దీని మీద కూడా ఏటో విధంగా దుప్పటి మూసేస్తే సరిగ్గా ఇంకా లాస్ట్కి ఏం చేయాలో తెలియక అప్పుడైనా పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేస్తారేమో చూడాలి, అంతకన్నా ఇంకేం లేదు. సో ఓవరాల్గా ఈ ఆడుదాం ఆంధ్రాలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద కడుపు మంట, బైరెడ్డి అంటే నేనే వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క చెప్తుంది దగ్గర విని, తర్వాత ఈవిడ చెప్పిన దాని ప్రకారం భానుప్రకాష్ మాట్లాడిన మాటలు పక్కదారి పెట్టించాలంటే ఈవిడ మీద చర్యలు, ప్రతి చర్యలు, తెల్లారితే అరెస్టు, వంద కోట్ల స్కాము, జగన్మోహన్ రెడ్డి అంటే లక్ష కోట్లు, మిగిలిన వాళ్ళందరూ వందలు వెయ్యి కోట్లు ఫిగర్లు ఫిక్స్ చేసి డిసైడ్ చేసుకుంటూ ఉంటారు. అంతకన్నా ఇంకేం లేదు.